హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, వరంగల్ హైవే నుంచి కిలోమీటర్ డిస్టెన్స్లో 1 ఎకర్ సైట్ వచ్చింది ఇది. మళ్ళీ ఇది కూడా దారే. ఇగో ఇటు ఫామ్ ఆయిల్ తోట ఉంది చూడండి. ఇటు నార్త్ దారి ఉంటుంది, ఈస్ట్ దారి ఉంటుంది. అంటే రెండు. మనకు జనగాం జిల్లా వస్తుంది, జనగాం మండలం వస్తుంది, జనగాం రిజిస్ట్రేషన్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. 1 ఎకర్ బిట్టు. సూపర్ అంటే సూపర్ ఉంది. హైవే నుంచి కిలోమీటర్, కిలోమీటర్ పావు అంతే. ఫామ్ హౌస్ కోసం అంటే చాలా అంటే చాలా బెటర్ అండి. తోటే కానీ ఫామ్ హౌస్ పెట్టుకోవడానికి అయితే చాలా బెటర్. ఎర్ర నేలలు. ఇక అక్కడ దున్నింది ఉందని చూడండి, ఎట్లా అట్లా ఉంటుంది నేల. ప్యూర్ అంటే ప్యూర్. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మార్కెట్ రేట్ కంటే కొంచెం మనం చూసి కూడా మాట్లాడవచ్చు. అంతా బాగుంది. ఇందులో ఒక 7, 8, 10 చెట్ల దాకా పెద్ద యాప చెట్లు ఉన్నాయి మంచిగా. నార్త్ ఈస్ట్ కార్నర్ తోటి వస్తుంది.